నేను అమెరికా వేయొచ్చినా అంత అయిపోయింది. ఇక ఇప్పుడు నేను చేసేది ఏంటంటే భారతీయ జనతా పార్టీ గురువు గారు చంద్రబాబు అంటే పెద్దన్న నరేంద్ర మోడీ గారు, మా యొక్క గురువు గారు చంద్రబాబు గారి ఆధ్వర్యంలో తెలంగాణకు కలిసిమెలిసి ఇక్కడ తెలుగుదేశం పార్టీని మళ్ళీ విస్తరించేందుకు నానా ప్రయత్నాలు చేస్తాం. ఇది నువ్వు రేపు పొద్దుగాల ఆగస్టు పదిహేనవ తారీఖు రోజున నువ్వు మాట్లాడాల్సిన అసలు సిసలైన ఉపన్యాసం. ఇగో ఇట్లనే ఉండాలి. తర్కీసిల్ల ఏమాత్రం కొంచెం తేడా వచ్చినా అనుకో ఇక నువ్వు ఉండద్దు, నువ్వు రాజీనామా చేసి వెళ్ళిపో అంట నేను. ఎందుకంటే ఈరోజు తెలంగాణ ప్రాంత బిడ్డలకు నువ్వు చేసింది ఏమీ లేదు. నీకు బాండు పేపర్లో రాసి ఏమన్నా రాసిస్తా నేను, నేను చెప్తున్నా కదా. ఈరోజు వీళ్ళు వీళ్ళు చేయించిర్రండి, మళ్ళీ సిగ్గు లేకుండా వీళ్ళని ఎట్లా పరామర్శిస్తారండి నాకు అర్థం కాదు. ఇది ప్రభుత్వ హత్య ఎందుకు కాదు? ఎవడు వాడు కాదనేటోడు తీసుకురారు గల్ల పట్టుకున్న ఎడమకాలు చెప్పు తీసుకొని కొడతాన్ని. విద్యార్థుల ఆత్మహత్యలు ఎట్లా జరిగినాయి, విద్యార్థులు ఎట్లా చనిపోయారు, విద్యార్థులకు పాము కాట్లు ఎట్లా వచ్చినాయి, విద్యార్థులకు సంబంధించి అనారోగ్యానికైతే టాబ్లెట్లు ఏమంటే ఏమన్నారు? ఇదే కొడంగల్ నియోజకవర్గంలో ఒకటే అరటి పండు రెండు ముక్కలు చేసి ఇద్దరు విద్యార్థులకు ఇస్తారా? టాబ్లెట్లు అడిగితే డబ్బులు అడుగుతారా? కనీసం అనారోగ్యంతో ఉంటే తండ్రులకు చెప్పరా? ఆఖరికి చిన్నారి చనిపోతా ఉంటే నాన్న నన్ను బ్రతికించు నాన్న అంటే ఆ తండ్రి యొక్క ప్రాణాలు ఎంత విసిపోయి ఉండాలి. కల్లార నా బిడ్డ నేనే చంపుకున్నాని జీవితాంతం ఆ తండ్రి ఏడవాలనా? ఒక్కసారి ఆలోచించుర్రి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఈ సన్నాసులు ఈ దద్దమ్ములే హత్య చేసి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం హత్య చేసి చంపినోడే ఊళ్ళల్లో దండ చేసడానికి అత్త రౌడీ షీటలు మూకలు మూను మనుమాసాలు ఉంటే వాడేసి వాడే దండెత్తారు అన్నట్టు లేదు ఇది. ఇంత నీచమా, ఇంత ఘోరమా? ఏమయ్యా ఇదాయా నే ప్రభుత్వం? ఓ విపక్షంలో ఉన్నప్పుడు ఎట్లా ఇట్లా జబ్బలు ఎగరేసుకుంటా పిచ్చి కుక్క గరిచినోడు ఎగిరినట్టు ఎగిరినావు, మరి ఏమైంది ఇవాళ? ఇగో తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఇట్లనే మాట్లాడిండు ఆయన ఉపన్యాసాలు. ప్రతి విపక్ష నాయకుడు ఏమేం చేసిండో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ప్రతి ఒక్కడి డాటా నా దగ్గర ఉంది. నేను చెప్తున్నా కదా, మీ ఎనిమిది నెలల కాలంలో అక్రమ సంపాదన మీ చుట్టూ ఉండే లాబింగులు చేసేటోళ్ళు అందరిది ఉన్నది, మీ రాసలీలలు కూడా ఉన్నాయి. పెన్ డ్రైవ్ ఏం ఉత్తగలేదు. అది రేపు పొద్దుగాల నాకు విపత్తు ఏర్పడుతుంది అంటే నీ ప్రభుత్వాన్ని కూల్చడానికి ఎంత దూరమైనా పోతా. నేను చెప్తున్నా కదా, జేఏసీ ఉత్తగానే ఏర్పాటు చేయలే. అది ఎంత బలవంతంగా యాభై మూడు సంఘాలు పూర్తి స్థాయిలో ఎంత వాళ్ళ మీద ఎంత ఒత్తిడి ఏర్పడ్డది నిన్న. జేఏసీ జాయింట్ యాక్షన్ కమిటీ యాభై మూడు ఉద్యోగ సంఘాలు ఊరికే ఏర్పడలే. ఇంకొక వైపు ఏం చెప్పినావు ఇవాళ? విద్యార్థులను పరామర్శిస్తారా? ఎవరు? డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. నేను ఒక మాట డైరెక్ట్గా అడుగుతా, ఇది భారత రాజ్యాంగంలో కేసులు పెట్టే దమ్ము ధైర్యం ఈ రాష్ట్ర ప్రజ ఎవ్వడికి లేదు. ఇక్కడ బా ఇక్కడ ఒక్క డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరే కాదు, చాలా మంది అనేక మంది కలిసిన భారత రాజ్యాంగం ఉంది. సంతకాలు దాని మీద ఉన్న ఎంతమంది కలిసి రాసిల్లో ఆ పార్లమెంటు తీసుకుపోయి దాని జిరాక్సులు కూడా తీసుకొచ్చి మీకు ఇత్తా. ఏమని చెప్తారు? అడ్డమైన కేసులు పెట్టడానికి ఇక్కడ భారత రాజ్యాంగం లేదు, ఇది ప్రభుత్వ హత్య అని చెప్తా ఉన్నా నేను. ఎస్, పిల్లలను ఎవరు విద్యాశాఖ మంత్రి బాధ్యత లేదా? రాజీనామా చేయడు ఆయన? ఎవరు? ఎనుముల రేవంత్ రెడ్డి రాజీనామా చేయడు? కలెక్టర్లు ఏం చేస్తారు? డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ ఏం చేస్తున్నాడు? మండలాల్లో ఎంఈఓ ఏం చేస్తున్నాడు? ఆఖరికి ఆ గురుకులాల ప్రిన్సిపాల్ ఏం చేస్తున్నాడు? వీళ్ళ శాఖ మంత్రులు ఏం చేస్తున్నారు? ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు? గడ్డి విక్తున్నారా? కోడిగుడ్డు మీద ఈకలు విక్తున్నారా? వెదవల్లారా, మీరు పోయి ఆడ పరామర్శించాల్సింది లేదా? మీకు బాధ్యత లేదా? ప్రజల చేత ప్రజల కొరకు ఓటు వేయించుకొని దేనికోసం మీరు? మేము ఇచ్చే పైసలతోని పన్నులతోని లగ్జరీగా కార్లల్లో తిరగనీక దేనికోసం? మా బిడ్డల ప్రాణాలు పోతా ఉంటే ఇప్పుడు పోయి చచ్చినాక పోయి దండేస్తారా? ఇదా మీ పరిపాలన? ఏడ చెప్పిర్రు మీకు? ఏ రాజ్యాంగంలో ఉంది? నా బిడ్డల ప్రాణాలు పొట్టన పెట్టుకొని ఇయ్యాలేదో చెప్తున్నాడు. అది కేటీఆర్ కదిలిన తర్వాత కేటీఆర్ రెండు అడుగులు వేసి ఇగో మీ పరిపాలన గిట్లున్నది అన్నాక కదిలీలుగా దున్నపోతు మీద వానబడ్డట్టుగా ఇన్ని రోజులు ఉన్నారు. ఇప్పుడేమో సరి సప్పు లేకుండా ఇక నిన్న మొత్తం దులిపేసచ్చులు. ఏ లేదు నేను శుద్ధిని శుద్ధ పూసను అన్నచ్చు అట్లా వచ్చిర్రు. ఎంత ఘోరం అండి ఇది. విద్యార్థులు విద్యార్థులు చనిపోతారా? చదువుకునే పాఠశాల విద్యాలయాలు దేవాలయాలతో సమానంగా భావించే విద్యాలయాలలో విద్యార్థులు చనిపోతారా? What non sense. ఏంది తెలంగాణనా ఇది? ఇదా కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పరిపాలన? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. దీనికి సంబంధించిన వీడియోలు కూడా నా దగ్గర ఉన్నాయి, నేను చూపెడతా. ఎంత ఘోరం అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈ ఇక ఇంకా ఎన్ని రోజులు ఇది? నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఇంకా ఎన్ని రోజులు అంటున్నా. తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా దయచేసి ఆలోచించాల్సిన విషయం ఏంటి అంటే ఇంకా ఎన్ని రోజులు గురుకులాలకు సంబంధించి ఇక ఒక్కొక్క గురుకులంలో ఒక్కొక్క రకంగా కూడా ఎంతమంది తెలుసా ఈ తెలంగాణలో? మిస్టర్ రేవంత్ రెడ్డి, తెలంగాణకు సంబంధించిన ఎడ్యుకేషన్ మినిస్టర్ నీ దగ్గరనే ఉన్నది, నీ కిందనే పెట్టుకున్నావు, నీ శాఖలనే పెట్టుకున్నావు, మూడు శాఖలలో నాలుగు శాఖలు పెట్టుకున్నావు కదా. ఈ తెలంగాణలో నీ ఎనిమిది వే ఎనిమిది నెలల ప్రభుత్వ ఎనిమిది నెలల ప్రభుత్వ పరిపాలనలో ఎంతమంది చచ్చిపోయారో తెలుసా పిల్లలు? ముప్పై ఆరు మంది బిడ్డల ప్రాణాలను తీసినావు. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఏమవుతుంది? మార్పు అంటే ఏంటిదో తెలుసా? మార్పు అంటే ఏంటిదో తెలుసా? గత ప్రభుత్వం కేసీఆర్ గారేమో పొద్దుగాల మార్నింగ్ టిఫిన్ పెడతా అంటే ఇప్పుడు కనీసం బువ్వ దిక్కు దినవాన లేకుండా పురుగులన్నం ఆగమాగం పెట్టుకుంటూ ముప్పై ఆరు మంది మంది పిల్లలకు బలి తీసుకున్నది. ఈరోజు రేవంత్ సర్కార్ దాదాపుగా ముప్పై ఆరు మంది విద్యార్థుల మరణానికి ఐదు వందల మంది విద్యార్థుల కలుషిత ఆహారం తిని ఆసుపత్రుల పాలయ్యా. ఇది రేవంత్ రెడ్డి గారి పరిపాలన. ఇక దీనికి సంబంధించి చెప్పంటే ఇవాళ నిన్న మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మన ఏది జగిత్యాల సంబంధించి ధర్మపురి నియోజకవర్గం గొల్లపల్లి మండల కేంద్రంలోని మహాత్మా జ్యోతిరావు పూలేలో బాలికల హాస్టళ్లలో ఐదుగురు విద్యార్థులకు తీవ్ర అస్వస్థ ఏర్పడింది. అది అంతటితోనేనా? దాంతో పాటుగా ఇంకొక అంశం కూడా చెప్తా ఇక్కడ. ఒక చోట రెండు చోట్ల కాదు, ఒక్క చోట జరిగితేనేమో నేను వదిలేద్దును, కానీ రోజు ఇదే కథ. ప్రభుత్వ పాఠశాలకు సంబంధించి నిన్న సంగారెడ్డి జిల్లా బీబీపేటలోని ఉన్నత పాఠశాలలో మధ్యాహ్నం భోజనంలో గుడ్లు తిన్న వల్ల గుడ్డు కోడిగుడ్డు తినడం వల్ల అస్వస్థ గురైలు ఇరవై నాలుగు మంది విద్యార్థులు. విద్యార్థులకు సంబంధించి నారాయణఖేడ్ ఆసుపత్రికి తరలించిర్రు. అక్కడ బెడ్లు సరిపోకపోవడంతో ఒకే బెడ్ మీద ముగ్గురు విద్యార్థులను పడుకోబెట్టి చికిత్స అందించిల్లు. ఇది ఇంతనేనా? ఇక ఇంకొకడ మీరు చూడాలి, ఒకటో రెండు చోట్లనో కాదు.
చెప్తాను వినూరు తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈ యొక్క ప్రభుత్వం ఎంత ఘోరం అంటే, ఎంత దారుణం అంటే, ఒక చోట రెండు చోట కాదు, ఎక్కడ చూసినా కూడా ఇదే పరిస్థితి. ఇంత దారుణమా, ఇంత ఘోరమా? ఇక మరో చోట ఏంది అంటే విద్యార్థులకు సంబంధించి మధ్యాహ్న భోజనం వికటించి అక్కడ పది మంది పైచిలకు కూడా విద్యార్థులు అస్వస్థకు గురైపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఘోరం ఇంకేముంటుంది తెలంగాణ ప్రాంత బిడ్డలారా? గురుకుల పాఠశాలల్లో పూనకం వచ్చి పడిపోయిన మహిళ. జగిత్యాల జిల్లా పెద్దాపూర్ గురుకుల పాఠశాలలో పూనకం వచ్చింది. ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా విద్యార్థుల కష్టాలు చూసి దేవుడే వచ్చింది ఏకంగా. నిన్న ధర్మపురికి సంబంధించి మళ్ళా జరిగిందా? మళ్ళీ ఇంకొక కాడ నిన్న గురుకులాలలో ఏసీబీ తనిఖీలు జరిగినాయి. రాష్ట్ర వ్యాప్తంగా ప్ర పది ప్రభుత్వ హాస్టళ్లలో త్రాగునీరు సరిగ్గా లేదట, పరిశుభ్రత లేదట, లైట్లు లేవట, బాత్రూంలు చక్కగా లేవట. హాస్టళ్లలో అందుబాటులో ఉండాల్సిన వార్డెన్లు వారానికోసారి నెలకోసారి వస్తున్నారట ఈ సన్నాసులు దత్తమ్మలు. తెలంగాణలో నలభై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తే బ్రహ్మాండంగా పనిచేయరు, సేవ చేయరు. ఇది నేను కాదు, అధికారికంగా వాళ్ళు వాళ్ళు పంపించిన ప్రెస్ నోట్ అండి. నీ నేను పంపించలే, ఇది ఇది వాళ్ళు చెప్పిన అంశమే. నేను చెప్తున్నా కదా తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఒక్కచోట కాదు అసలు. నిన్న ఖానాపూర్ జేకే నగర్కు సంబంధించి అక్కడ హాస్టళ్లను ఎవరు అక్కడ ఎమ్మెల్యే పోయి పరామర్శించిండట. ఇక చూడుర్రి మీరు, ఒక్క చోట రెండు చోట్ల కాదు, ఇక అదే పరిస్థితి, అదే పరిస్థితి. ఇక చూపెడతా పట్టు. ఇక ఈ